దురదృష్టం. లబ్ధిదారులందరూ చెప్పారు, మా అంగన్వాడీ టీచర్ చెప్తేనే పాఠాలు వింటారు మా పిల్లలు, మా అంగన్వాడీలో పనిచేస్తున్నటువంటి ఆయా తినిపిస్తేనే మా పిల్లలు తింటారు అని చెప్పి లబ్ధిదారులు చెప్పారు. ఈ పోయిన వాళ్ళందరూ కూడా ఒకడు ఉయ్యాల్లో ఊగితే, ఒకడు బ్యాట్ ఎట్టుకొని ఆడితే, ఒకడు ఎందుకు వచ్చినామో దిక్కు తెలియక ఉంటే, ఇంకొకడు ఏడుస్తున్నటువంటి బిడ్డను ఎత్తుకొని వాడు ఓదార్చలేక వాడి అవస్థ అంతా కూడా మనం చూసినాం. వాడికి పెళ్ళయిందో లేదో కూడా తెలియదు పాపం ఆ వాలంటీర్కి. బిడ్డను ఎత్తుకునే చేత కాదు, వాడు చాక్లెట్ ఇస్తాడు, ఏమేమో చేస్తాడు. ఆ బిడ్డ ఏమన్నా ఏడుపు ఆపుతుందా అంటే ఆపే పరిస్థితి లేదు. పెళ్లి కాకుండా ఎన్ని కష్టాలు తెచ్చిపెట్టినాడో వాలంటీర్లకి జగన్మోహన్ రెడ్డి అనేది మనకందరికి కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేక కాదు, డబ్బులు ఉన్నాయి, మా దగ్గర ఏమన్నా డబ్బులు అంటున్నారు. ఇప్పుడు వాస్తవంగా మనం అడుగుతున్నటువంటి దాని ప్రకారం ఎంత పెంచాల్సి వస్తున్నాయంటే 300 కోట్లు పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలకి అందరికీ మీరు ఎంతైతే అడుగుతున్నారో, ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ పరిష్కారం అయిపోతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా అనిపిస్తే అబ్బా 300 కోట్లు అని అనుకుంటారు. 300 కోట్లు కాదు, రిషికొండలో జగన్మోహన్ రెడ్డి ఆయన ఉండడానికి 500 కోట్లు ఖర్చు పెట్టి ఆడ ఇల్లు కట్టించుకోవడానికి అయితే డబ్బులు ఉన్నాయి, అంగన్వాడీలు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవని చెప్పి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. డబ్బులు లేక కాదు, ఈరోజు బడ్జెట్ ఎంత తెలుసా? రాష్ట్రం విడిపోయినప్పుడు 1,00,000 కోట్లతో, ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు 1,00,000 కోట్లతో ఉంటే, రాష్ట్రం విడిపోయినప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ 1,00,000 కోట్లతో బడ్జెట్ పెట్టాడు. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు 1,00,000 కోట్లతో ఆ రోజున బడ్జెట్ పెట్టాడు. ఈ రోజు ఎంత బడ్జెట్, ఆంధ్ర రాష్ట్రం బడ్జెట్ అంటే 4.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది. రాష్ట్రం అభివృద్ధి అయిందా లేదా? రాష్ట్రం ఆదాయం పెరిగిందా లేదా? పెరిగినటువంటి ఆదాయాన్ని ఎవరికి పంచుతావయ్యా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నాం మనం. ఎవరికి పంచుతాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు పంచుతాడు, ఆయన ఎంపీలకు పంచుకుంటాడు, వైసీపీ నాయకులకు పంచుకుంటాడు. లేదు వీళ్ళు వాళ్ళు కాదంటే మోడీ గారు దిగుమతి చేశాడే అదాని గారికి, ఆయనకు పంచేదానికి పోటీ పడతాడు తప్ప అంగన్వాడీలకో, ఆశాలకో, మధ్యాహ్న భోజనాలకో, కార్మికులకో, కష్టజీవులకో, రైతులకో, మహిళలకో ఖర్చు పెట్టడానికి నువ్వెందుకు సంసిద్ధంగా లేవని చెప్పి మనం అడుగుతున్నాం ఈ రోజున. మీకు ఏమమ్మా మనం చెప్పామా? జగన్మోహన్ రెడ్డి చెప్పాడు తెలంగాణ కంటే 1000 రూపాయలు ఎక్కువ ఇస్తానని చెప్పి. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు 1000 రూపాయలు అదనంగా ఇవ్వాలనంటే 14,500 ఇక్కడ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు నేను 18,000 ఇస్తానని చెప్పి రేవంత్ రెడ్డి ఈరోజు చెప్తా ఉన్నాడు. రేవంత్ రెడ్డి 18,000 ఇస్తే 19,000 జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల. మనం చెప్పామా?
ముఖ్యమంత్రి పాదయాత్రలో కనిపించిన ప్రతి అంగన్వాడీ టీచర్ దగ్గరికి పోయేది. అడిగినా అడగకపోయినా నేను విన్నాను, నేను ఉన్నాను, నువ్వు అట్నే ఉండవు, మేము ఇట్నే ఉండం. మా జీతం ఏం పెరగల, మాకేమి మా జీవితాల్లో మార్పు రాలా, కానీ ముఖ్యమంత్రి జీతం మాత్రం పెరిగింది. ఈ విషయం మీకు అందరికీ తెలుసో తెలుదో. ముఖ్యమంత్రులకు జీతం పెరిగింది. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రులకి లేనంత జీతం తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ తీసుకున్నాడు. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్నాడు అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత జీతమో తెలుసా మీకు? 3 లక్షల రూపాయలు తీసుకుంటున్నారు ఒక్కొక్క ఎమ్మెల్యే. ఒక్కొక్క మంత్రి ఎంత డ్రా చేస్తాడో ఒక నెలకు తెలుసా? 10 లక్షల రూపాయలు డ్రా చేస్తాడు ఒక్కొక్క మంత్రి. ఏమయ్యా, ప్రజా సేవ చేయడానికి వచ్చినటువంటి మీరేమో లక్షల రూపాయలు డ్రా చేస్తారా? మా యవ్వనమంతా పోయి బిడ్డలను పట్టించుకోకుండా, మొగుడిని పట్టించుకోకుండా, నీ రిజిస్టర్లు పట్టించుకొని, యాప్లు పట్టించుకొని రోజు తెల్లారి నుంచి సాయంత్రం దాకా నీ సేవలో గడిపి మేం మాత్రం 10,000 11,000 తీసుకోవాలన్నా? ఇదెక్కడ న్యాయం? ఇది ఇదెక్కడ ధర్మం? ఇది అత్యంత దుర్మార్గమైనటువంటిది, అన్యాయమైనటువంటి పరిస్థితి అని చెప్పి మనం చెప్తున్నాం. నువ్వు సేవ చేయడానికి వచ్చినాడు ఎమ్మెల్యే అనేవాడు, సేవ చేయడానికి వచ్చినటువంటి ఎమ్మెల్యేకేమో 3 లక్షలు కావాలన్నా? చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు బాడుగు తీసుకుంటున్నాడు తెలుసా మీకు? సొంత ఇంటికి 1,00,000 రూపాయలు బాడుగు నువ్వు తీసుకుంటావు. నువ్వు ఉండేది తుమ్మలగుంటలో, సొంత ఇంట్లో ఉంటావు, నీకేమో 1,00,000 రూపాయలు బాడుగు కావాలన్నా? చీఫ్ విప్ పేరుతో అదనపు జీతం కావాలన్నా? అదే మాదిరి ఎమ్మెల్యేలకు అందరికీ 3 లక్షలు కావాలన్నా? వైసీపీ ఎమ్మెల్యేలకు అందరికీ ఈరోజు ఎన్ని సౌకర్యాల్లో ఎన్ని రాజభోగాలో మనమంతా చూస్తా ఉన్నాం. మీకేమో లక్షల కొద్దీ తీసుకోవాలా, మాకేమో పండగలప్పుడు ఒక చీర ఇచ్చేసి ఒక స్వీట్ ప్యాకెట్ ఇచ్చేసి మీరంతా కూడా బ్రహ్మాండంగా ఉండండి అని అంటే ఏమి న్యాయం ఇది అని చెప్పి అడుగుతున్నాం. ఈ చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి చాలా అవినాభావ సంబంధం ఉంది ముఖ్యమంత్రితో. మా చంద్రగిరిలో చాలా బాధపడుతా ఉన్నారు అంగన్వాడీలు అని చెప్పి ముఖ్యమంత్రితో మాట్లాడి జీతం పెంచిస్తానని చెప్పి ఎందుకు బహిరంగంగా ప్రకటన చేయవో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అని నేను అడుగుతా ఉన్నా. ఎన్నికలకు ముందు మన రోజా గారిని పట్టేదానికి ఎట్లా పట్టాలో అర్థం కాల. అంగన్వాడీల కోసం ప్రాణ త్యాగం చేసుకుంటుందా, గొంతు కోసుకుంటుందా, ఏమైపోతుంది? అసెంబ్లీలో నేను మాట్లాడినా, బయట నేను మాట్లాడినా, ఏడ చూసా నేను మాట్లాడినాను. ఇప్పుడు ఏమైంది రోజా గారు, మీ నోరు ఎందుకు మూతపడిపోయిందని మనం అడుగుతా ఉన్నాం. ఎన్నికలకు ముందేమో ముఖ్యమంత్రి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడినాడు, వాళ్ళ ఎమ్మెల్యేలందరూ మాట్లాడినారు, మీరు మంత్రులు అయినారు, ముఖ్యమంత్రి అయినారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నటువంటిది భారతదేశంలో మన రాష్ట్రానికే. బ్రహ్మాండమైనటువంటి ఆదాయ వనరు ఈ రాష్ట్రానికి ఉంది. అంగన్వాడీలు అడిగేది ఈ రోజు సముద్రంలో నీటి బొట్టంతా గుర్తుపెట్టుకోండి. మీరెవరన్నా అయ్యో వందల కోట్లని అనుకోబాకండి. మీరు అడిగేది సముద్రంలో నీటి బొట్టంతా. వాళ్ళు పోసేస్తున్నటువంటి దాంట్లో వాళ్ళు ఇసుక అమ్ముకుంటున్నారే, ఆ ఇసుకలో ఈ రోజు వాళ్ళు సంపాదిస్తున్నటువంటి దాంట్లో ఇసుక అమ్మకాల్లో 1% కూడా మనం అడగడం లేదు. వేల కోట్ల రూపాయలు ఈ రోజు అన్యాయంగా వెళ్ళిపోతా ఉంది. చాలా మంది పెద్ద మనుషులు ఈ రోజు ఇసుక పేరుతో సంపాదించుకుంటారు, లేదంటే ఇంకో పేరుతో సంపాదించుకుంటారు. మోసాల పుట్టగా తయారైపోయింది. ఇది అన్యాయమైనటువంటిది. వీళ్ళ దగ్గర డబ్బులు లేక కాదనే విషయం మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి మనం అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటిది. ఈ న్యాయమైన పోరాటంలో మనం విజయం సాధిస్తాం, ఏమాత్రం సందేహం లేదు. మీరు పట్టుదలగా ఈ పోరాటాన్ని కొనసాగించండి అని చెప్పడం కోసమే నేను కూడా ఇక్కడికి వచ్చింది. మేము అనుకున్నాం, 10 రోజులు అవుతోంది, ఈ అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, లేకపోతే మినీ వర్కర్లు వీళ్ళందరూ గట్టిగా ఉన్నారా లేదా ఏందని చెప్పి నిన్న మా సిఐటి నాయకులందరినీ అన్ని ప్రాజెక్టులో మాట్లాడమని చెప్పి చెప్పా నేను. ప్రతి అంగన్వాడీ టీచరు ఆయా చెప్పింది ఏమనంటే, 10 రోజులు కాదు 10 నెలలైనా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాము, ఎక్కడ మేము ఆపము అని చెప్పి చెప్పారు. పక్కనే ఉన్నటువంటి చిత్తూరు జిల్లాలో కొంతమంది అంగన్వాడీ మన వాళ్ళు అధికార పార్టీ నాయకుల బెదిరింపులకు భయపడిపోయి స్థానికంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలను ఆధారం చేసుకొని సెంటర్లు తెరవడానికి ప్రయత్నం చేశారు. జీడి నెల్లూరు దగ్గర ఆ ప్రయత్నం జరిగింది, ఐరాల్లో జరిగింది, తవనంపల్లిలో జరిగింది, ఇంకొన్ని చోట్ల అట్లాంటి ప్రయత్నం జరిగింది. ప్రయత్నం జరిగితే వీళ్ళు పోయి అంగన్వాడీ సెంటర్ తీయడానికి పోతే లబ్ధిదారులు ఉన్నారే వాళ్ళు వచ్చారు. మీకు సిగ్గన్నా ఉందా, వాళ్ళు వీధుల్లో కూర్చొని పోరాటం చేస్తా ఉంటే మీరు తీయడానికి వచ్చారని చెప్పి జనం తిట్టి వాళ్ళతో టెంట్లు నడిపిస్తున్నారు. జనంలో అంగన్వాడీల పోరాటం పట్ల ఎంత సానుకూలత ఉందనేది ఇది ఒక ఘటన. లబ్ధిదారులే కాదు, అంగన్వాడీలు కూడా ఇష్టం లేకుండా పోయి తెరవడం కోసం ప్రయత్నం చేశారు. ఇట్లాంటి వాటి అన్నిటి మీద మనం చూస్తా ఉన్నాం. నిన్న తూర్పు గోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో ఒక అంగన్వాడీ మహిళ చేసినటువంటి పోరాటం మీరు అందరూ కూడా సోషల్ మీడియాలో చూశారు లేదో. ఏం చెప్పింది? రమ్మను ముఖ్యమంత్రిని, కలెక్టర్ని రమ్మను, ఎండిఓ వస్తాడు, ఎవడొచ్చి నా సెంటర్కి తాళం వేసేది, తాళం తీస్తావా లేదా అని చెప్పి పోరాడింది. తాళం తీసినోడు తాళం వేసి దండం పెట్టి వెళ్ళిపోయినాడు అంగన్వాడీ టీచర్ల దీనికి భయపడి. కాబట్టి అట్లాంటి పోరాట శక్తులుగా మనం ఉండాలి. మీరెవరు సంశయించబాకండి. ఇంతకు ముందు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. ఇంతకుముందు ఏమనుకుంటా ఉన్నారంటే, మీకు గుర్తుందో లేదో, అనంతపూర్ జిల్లాలో అంగన్వాడీ అనంతపూర్ జిల్లాలో ఒక అంగన్వాడీ టీచరు పొలంలో ఉంటే పొలం పని చేసుకుంటా అంటే ఒక ఎస్ఐ పోయింది. మీరు కూడా చూస్తుంటారు, అందరూ కూడా చూశారు కదా. మీరు విజయవాడకు పోతున్నారు, పోవడానికి వీల్లేదు, రండి నాతో పాటు స్టేషన్కి అని చెప్పి చెప్పింది. ఆమె ఎంత గట్టిగా ఫైట్ చేసిందో మీరంతా చూశారు. ఆ రోజుల్లో అంగన్వాడీ పోరాటం అంటే జైళ్ళలో కూర్చోవాలా, లేదా ఇళ్లకాడ పోలీసులు కూర్చోవాలా, ఈ రకమైనటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు ఆ సీన్ లేదు. ఎందుకు లేదనంటే రాబోయే 3 నెలల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి గడగడగడ వణికి చస్తా ఉంది ప్రభుత్వం అనే విషయాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అంత మునిపేమో మా ఇష్టం వచ్చినట్టు చేస్తాము అని చెప్పినటువంటి పరిస్థితి పోయి ఈ రోజు పూర్తి భిన్నమైనటువంటి పరిస్థితి వచ్చింది. దీన్ని సావకాశంగా తీసుకొని అంగన్వాడీలు చేస్తున్న పోరాటాన్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అయ్యి ఆశాలు 14, 15వ తేదీల్లో కలెక్టరేట్ దగ్గర వేలాది మందితో పోరాడినారు వాళ్ళు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు, సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు మీరు చూశారు, నిన్నటి నుంచి వాళ్ళు సమ్మెలోకి పోయినారు. 26వ తారీఖు నుంచి మున్సిపాలిటీ వాళ్ళు సమ్మెలోకి పోతా ఉన్నారు. ఈ నెలలోనే పంచాయతీ వాళ్ళు సమ్మె చేస్తామని చెప్పి చెప్తున్నారు. వీళ్ళు వాళ్ళని లేదు, అందరూ సమ్మెలోకి పోతే జగన్మోహన్ రెడ్డి ఈ ఎమ్మెల్యేలు మంత్రులు కూర్చొని భజన చేసుకోవాల్సిందే తప్ప ప్రజల గురించి ప్రజలందరూ కూడా సామూహిక సమ్మెకి పోయే పరిస్థితి వస్తా ఉంది. అందుకనే మీరందరూ, ఎందుకనంటే ఎంత తొందరగా అంగన్వాడీ సమస్యను పరిష్కారం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డికి అంత మంచిది. ఈ రోజు ఆయన బర్త్డే అని చెప్పి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నారు. మనమంతా వీధుల్లో కూర్చొని గోడు గోడుమని అవస్థ పడతా ఉంటే వీళ్ళంతా బర్త్డేలు చేసుకుంటారంట. ఈ బర్త్డేలకు పెట్టిన ఖర్చు మీకు ఇస్తే చాలమ్మా, మీ జీతాలన్నీ పెరిగిపోతాయి. ఈ జగన్మోహన్ రెడ్డికి బుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డికి కనీసమైన ఇంగిత జ్ఞానం ఉంటే నా బర్త్డే వద్దురా నాయన, ఆ ఖర్చుతో ఈ అంగన్వాడీ టీచర్లకి ఆయాలకి వీళ్ళందరికీ జీతం పెంచేస్తామని చెప్పి చెప్పుండేవాడు. ఈ రోజు ఎంత ఖర్చు పెడతా ఉన్నారు, ఎన్ని ఫ్లెక్సీలు, ఎంత డబ్బులు, ఎన్ని కేకులు, ఏడా చూసినా వరదలై పారుతా ఉంది. మందు దగ్గర నుంచి, కేకుల దగ్గర నుంచి, ఫ్లెక్సీల దగ్గర నుంచి అన్ని కూడా. అడ్వర్టైజ్మెంట్లు చూసారా మీరు? పత్రికల్లో, టీవీల్లో ఇస్తా ఉన్నారు పేజీలు కొద్దీ. అవేమన్నా తక్కువ అనుకుంటున్నారా? లక్షల లక్షలు ఒక ఫుల్ పేజీ దాదాపు 70 లక్షలు, 80 లక్షలు, అంటే కోటి రూపాయలు ఒక్కొక్క పేజీ. ఇట్లా కోట్లాది రూపాయలు పెట్టి ఈ రోజు ఇంత ఖర్చు పెడతా ఉండవే. బాధపడుతున్నటువంటి ఆడబిడ్డల్ని ఈ రోజు ఈ రకంగా అన్యాయమైనటువంటి పద్ధతిలో చేయడం ఏమాత్రం న్యాయం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అర్థం చేసుకోవాలి. ఈ రోజు అంగన్వాడీల సమస్య పరిష్కారం కానటువంటి పరిస్థితే కనుక ఏర్పడితే రాష్ట్రంలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చీమల పుట్టల్లాగా బయటకు వస్తున్నారు. ఇదంతా ఏకమైపోయి మొత్తం రాష్ట్రంలో ఒక తీవ్రమైనటువంటి పరిస్థితే కనుక ఏర్పడితే కాపాడేదానికి ఆ దేవుడు కూడా జగన్మోహన్ రెడ్డిని కాపాడలేడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతగా స్పందించి సమస్య పరిష్కారానికి తోడ్పడాలని చెప్పి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకనే మీ పోరాటాన్ని బ్రహ్మాండంగా చేస్తున్నారు మీరు, ఏమాత్రం సంశయం లేదు. బిర్రుగా జరుగుతుంది పోరాటం. మరింత మీరు బిర్రెక్కించాలి, పోరాటాన్ని తీవ్రతరం చేయాలి. 25వ తారీఖు నుంచి మరొక రెండవ దశ పోరాటానికి మనం సంసిద్ధం కాబోతున్నాం. మీ మీ సెంటర్లు ఎవరైనా పగలగొట్టినా, తాళాలు పగలగొట్టినా ప్రతి ఒక్కరిని పోలీస్ కేసులు పెట్టమంటాను. రేపో ఎల్లుండో మీరందరూ కూడా ఒక్కొక్కరు కంప్లైంట్ తీసుకొని ఇవ్వండి పోలీస్ స్టేషన్లో. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా దగ్గరే కాబట్టి మీరంతా కూడా కంప్లైంట్లు ఇవ్వండి. ఈ కంప్లైంట్ల మీద ఏం చర్యలు తీసుకుంటారో, ఏమి సమాధానం చెప్తారో, వాళ్ళకెవ్వరికి అధికారం లేదు. అంగన్వాడీలు లేకుండా పోయి బీగాలు తెగ్గొట్టడానికి లేదా తలుపులు పగలగొట్టడానికి వాళ్ళకి అధికారం లేదు. ఏదో ప్రభుత్వం చెప్పేసిందంట. నిన్న ఒక కలెక్టర్ అయితే చెప్పాడు, వాలంటీర్లుగా అక్కడ సచివాలయ సిబ్బంది మీరు మళ్ళీ నేను ఆర్డర్స్ ఇచ్చేదాకా మీరే అంగన్వాడీ టీచర్లు అని చెప్పి. ఏం చేసేది అంగన్వాడీ టీచర్లు? పోయి నోరు తెరుచుకొని కూర్చోవలసింది ఆ సెంటర్లు ఎదురుగా తప్ప ఏం చేస్తారు? కనీసమైనటువంటి ఒక విజ్ఞత ప్రదర్శించకుండా ఐఏఎస్లు ఈరోజు ఐపీఎస్లు ఈ రకంగా ప్రవర్తించడం కూడా న్యాయం కాదు. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడైనా పరిశుద్ధమైన వాళ్ళ ఒక పద్ధతిగా ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను. మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ పోరాటాన్ని మరింత ఉధృతం చేయాలని చెప్పి ఆకాంక్షిస్తూ మీరు విజయం సాధించాలని చెప్పి నేను సిఐటి తరఫున మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం, సెలవు. రండి, మీరు కూడా మాట్లాడండి.